అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. ఇక్కడున్న మంచి మంచి విషయాలు, మంచి మాటలు, ముత్యాలు లాంటి మాటలు మనం చదువుకుని మన నిజ జీవితంలో ఆచరిస్తే కనుక మొత్తం ఈ సమాజం అంతా బాగుంటుంది. మనం కూడా సంతోషంగా ఆనందంగా ఉండగలుగుతాము అన్నది నేను బాగా నమ్ముతాను. ఎవరికి వారే ఆలోచించుకుని ఇవన్నీని నిత్య జీవితంలోనూ పాటించాలి అని అనుకుంటాను. ఎంతో ఆణిముత్యాల్లాంటి మాటలు పెద్దలు మనకి ఇచ్చినాయి అన్నమాట ఇవన్నీ. నేనైతే బాగా చదువుతాను, బాగా ప్రయత్నం చేస్తాను నా నిజ జీవితంలో వీటిని ఇంప్లిమెంట్ చేసుకోవటానికి. చేసుకోకపోతే మన జీవితం కష్టమైపోతుంది కదా బతకటం. మనం సమాజంలో అందరితో పాటు కలిసి ఉండాలి, తప్పదు ఇదంతాను. మన జీవితాలు సాఫీగాను గడిచిపోవాలంటే ఇవన్నీ పాటించుకుంటూ ఉంటే ప్రతి ఒక్కళ్ళు కూడాను, మీరు నేననే కాదు అందరూ కూడా ఇలాగే ఈ విలువలన్నింటినీ తెలుసుకుని మన జీవితాన్ని సార్థకం చేసుకోవాలని అనుకుంటాను. ఇవన్నీ చూడండి ఎంత బాగున్నాయో, చదువుతూనే ఉన్నాను నేను. నిజాయితీ ఉన్న చోట మొండితనం ఉంటుంది, విధేయత ఉన్న చోట మంచితనం ఉంటుంది. అబద్ధం వైపు మనుషులు ఉంటే నిజం వైపు దేవుడు ఉంటాడు. జీవితంలో మనం చేసే మంచి చెడు గమనించేది ఇద్దరేనట. ఒకరు పైనున్న దేవుడు, ఇంకొకరు లోనున్న మన లోపలున్న జీవుడు. ఇట్లాంటి మంచి చూసిందల్లా కోరుకోవటం మనసు చేసే పని, కానీ రాసి ఉన్నదే ఇవ్వటం.